నాయకుడు వర్దిల్లాలి.
రేయ్, మీతో తిరిగితే పార్టీ telugu రెండు పోయేలా ఉన్నాయిరా. ఏంటమ్మా కోడిని ఎత్తుకుని మరీ తీసుకెళ్తున్నావు?
అంటే కేరళ నుంచి మీ తమ్ముడు వచ్చాడు కదా, అందుకోసమే.
అయ్యగారు, తమ్ముడు వచ్చేసాడంట అయ్యగారు.
వస్తే రానివరా, నీగులేంటి? ఏదిరా కనిపించటం లేదో? అయ్యో, తమ్ముడు ఈరోజు రెండు కోడులతో ఆడుకుంటాడే.
అయ్యగారు అయ్యగారు, ఒకసారి అటు చూడండి అయ్యగారు.
ఒరే, నీకు బుద్ధుందా? కడుపుతో ఉన్నదాన్ని చూడమంటున్నావు.
నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదు అయ్యగారు. ఆవిడ ఇప్పుడు కడుపుతో ఉంది కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళి పంపుతో 2 బిందెలు నీళ్లు కొట్టి సాయం చేశారంటే ఒక ఓటు కన్ఫామ్ కదా.
అవును అయ్యగారు.
సరే, ఇప్పుడు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళి సహాయం చేయాలి.
అవును, వెళ్ళండి వెళ్ళండి.
ఇప్పుడు చూడరా ఎలా వెళ్తాను. నమస్కారం. ఏంటమ్మా చాలా కష్టపడి నీళ్లు కొడుతున్నావు, ఏంటి విషయం?
అదెందుకు అడుగుతారు? కూర్చుంటే నించోలేకపోతున్నాను, నించుంటే కూర్చోలేకపోతున్నాను.
అయ్యో, ఇలాంటి సమయంలో అలానే ఉంటుంది. నువ్వు తప్పుకో, నేను సహాయం చేస్తాను. కూర్చుంటే పైకి లేవలేకపోతున్నావు, పైకి లేస్తే కూర్చోలేకపోతున్నావు. వెళ్ళి పడుకోవచ్చు కదా.
పడుకుంటే మా ఆయన బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు.
ఓ, మీ ఆయన మంచి ఊపులో ఉన్నట్టున్నాడు.
అవును.
అవును, మీ ఆయన ఏం చేస్తుంటాడు?
ఇంట్లో పనిచేస్తూ ఉంటాడండి.
ఇంట్లో పనులు చేస్తూ ఉంటాడా? ఏం పనులా మావే?
చాప పరిచి దిండేసుకుని,
బెడ్షీట్ వేసుకొని లేచాక మడతేసి పక్కన పెట్టి ఇలాంటి పనులా?
అవును.
మనోడు పని బాగుంది కదా.
అవునవును.
అవును, నీకెంతమంది పిల్లలు?
అదెందుకు అడుగుతారు? ఆశపడ్డందుకు 5 మగపిల్లలు, ప్రేమగా చూసుకోవడానికి 10 ఆడపిల్లలు, ఇప్పుడేమో కొత్తగా ఇదొకటి.
ఓ అమ్మో, అలాగా. అవును, ఆటోల వెనక రాస్తారే, మనం ఇద్దరం మనకి ఒక్కరు, ఇలాంటి కొటేషన్ ఎప్పుడు చదవలేదమ్మా నువ్వు?
ఏం మాట్లాడుతున్నారు? వైన్ షాపుల్లోనూ బాటిల్స్ మీద రాస్తారు, తాగడం తప్పు, తాగితే ఆరోగ్యం పోతుంది అని.
ఏమని?
అందులో రాసింది కదా అని తాగడం మానేస్తారా?
తెలుగు తక్కువ దద్దమ్మా, నాతో తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా? వాడినే కదమ్మా నువ్వు అన్నది. ఈసారి వచ్చేటప్పుడు వాడిని తీసుకురాకుండా వస్తాలే. అది సర్లే గాని, ఇక ఇలాంటి పనులకి ఎండ్ కార్డేసే ఐడియా ఏమైనా ఉందా, లేక ఇంకా కొనసాగిస్తారా?
ఈ విషయం మీదే పోయిన సంవత్సరం ఒక స్వామీజీని కలవడానికి వెళ్ళాను.
స్వామీజీని కలవడానికి వెళ్ళావా?
అవును, మంత్రం వేసి ఒక తాయెత్తిచ్చారు, అలాగే బొట్టు కూడా ఇచ్చారు. ఇంట్లో నువ్వు పడుకున్నప్పుడు నీ చుట్టూ రౌండ్గా ఒక గీత గీసుకో, మీ ఆయనేంటి పురుగులు కూడా నీ దగ్గరికి రావు అన్నారు.
మరి ఈ పురుగు పిల్ల ఎలా వచ్చిందమ్మా నీ కడుపులో?
ఇప్పుడు అదెందుకు గుర్తు చేస్తున్నారు? నేనే నిద్రలో కొంచెం బార్డర్ దాటాను.
నువ్వే బార్డర్ దాటావా?
ఊరుకోండి అన్నయ్య, అసలుకే నాకు సిగ్గెక్కువ.
సిగ్గుపడకమ్మా, చూడలేకపోతున్నావు. ఆశపడే 5 మందిని, ప్రేమతో 10 మందిని. రేయ్, ఇందక్కడి నుంచి ఇక్కడే ఉంటూ దీనంతా వింటున్నారా? జాతి రత్నాలరా మీరు.
అవునయ్య గారు.
నేను దీంతో ఇలా నీళ్లు కొడుతున్నట్టు, ఆవిడికి బిందె అందిస్తున్నట్టు 4 ఫోటోలు తీసి గోడ మీద అంటిస్తేనే కదరా 4 ఓట్లు వస్తాయి.
ఫోటోలు ఎందుకు అయ్యగారు? నా దగ్గర వీడియోనే ఉంది.
వీడియో తీసావా?
అవును, అప్పుడే కదా కేబుల్ టీవీలో మీ గురించి వేసి పొగుడుతూ ప్రచారం చేయగలం.
ఏరా రేయ్, బుద్ధి లేని ఎదవా, నేను దేని గురించి మాట్లాడుతున్నానో అలాంటి వీడియో తీస్తావా? ఇంకా దీన్ని కేబుల్ టీవీలో వేసి వీడియో ప్రచారం చేస్తాడంట. వీడిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండ్రా. రే పదండ్రా, పక్క వీధికి వెళ్ళి శుభ్రం చేసి మరీ ఓట్లు వేయించుకుందాం.
సరే పదండి అయ్యగారు.
పదండి.
పదండి వెళ్దాం.